Hyderabad లో చెరువుల పరిరక్షణ అలాగే ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే హైడ్రాని అయితే ఏర్పాటు చేసింది. ఈ సందర్భంలో అయితే ఇప్పటివరకు అయితే హైడ్రా చాలా అక్రమ నిర్మాణాలు అయితే కూల్చివేసింది. అయితే తాజాగా దుర్గం చెరువుకు సంబంధించి అయితే రెవెన్యూ శాఖ అధికారులు అయితే దుర్గం చెరువు చుట్టూన్న 204 నిర్మాణాలకైతే నోటీసులు జారీ చేశారు. నోటీసుల్లో ఏమన్నారంటే బఫర్ జోన్లో ఉన్నాయి మీ నిర్మాణాలు, 30 రోజుల్లోగా వాటిని కూల్చేయండి స్వచ్ఛందంగా, లేకుంటే తామే వచ్చి కూల్చివేస్తామని అయితే చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే ఇప్పుడు మనం దుర్గం చెరువు వద్ద అయితే ఉన్నాం. చూసుకోండి, ఇది మన దుర్గం చెరువు అన్నమాట. సో దాదాపు ఇది ఒకప్పుడు అయితే చెరువు ఏంటంటే మామూలుగా ఉండేది, చుట్టుపక్కల ఎటువంటి బిల్డింగ్స్ అయితే లేకపోయేటివి. కేవలం ఇక్కడ దుర్గం చెరువు, అక్కడ మనకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ మాత్రమే ఉండేది. ఇది దుర్గం చెరువు అన్నమాట. చుట్టూ చూసాం కదా, చుట్టూ నిర్మాణాలు అయితే ఉన్నాయి. ఈ చుట్టూ నిర్మాణాలు దాదాపు 204 నిర్మాణాలకైతే ఆ రెవెన్యూ శాఖ అధికారులు అయితే నోటీసులు జారీ చేశారు. నోటీసులు జారీ చేసి అందులో అయితే 30 రోజుల్లోగా మీ నిర్మాణాలు అయితే కూల్చివేయాలని చెప్పేసి అయితే స్పష్టం చేశారు. మనం చూసుకోవచ్చు, ఇది దుర్గం చెరువు అన్నమాట. సో దుర్గం చెరువు దాదాపుగా మనం చెరువు ఒక బఫర్ జోన్ అంటూ ఉంటుంది. చెరువు కొద్ది దూరంలో ఎలాంటి నిర్మాణాలు కూడా చేపట్టవద్దు. ఎందుకంటే చెరువు నిండినా చెరువుకు వరదలు వచ్చినప్పుడు కూడా ఆ కట్టడాలన్నీ అంటే ఆ ఏరియాలోకి వాటర్ వెళ్తాయి. సో ఈ సందర్భంలో అయితే అక్కడ చెరువు కొంత దూరంలో మాత్రం నిర్మాణాలు చేపట్టద్దు, దాన్ని బఫర్ జోన్ అంటారు. సో బఫర్ జోన్లో కూడా ఎలాంటి నిర్మాణాలు చేపట్టద్దు. మనం చూసుకుంటే ఇక్కడ పక్క పొంటే అంటే మనకు ఇక్కడ దుర్గం చెరువు పక్కకి పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, ఇక్కడ పక్కకి జస్ట్ ఒక ఆ బిల్డింగ్కు చెరువుకు మధ్య ఒక 20-30 అడుగుల గ్యాప్ మాత్రమే ఉంది. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ బఫర్ జోన్లో నిర్మించినట్లుగానే మనకు అర్థమవుతుంది FTLలో కూడా. సో వీటన్నిటిని కూడా తొలగించాలని చెప్పేసి అయితే రెవెన్యూ శాఖ అధికారులు అయితే నోటీసులు జారీ చేశారు. నోటీసులు అయితే స్పష్టంగా పేర్కొన్నారు, మీ బిల్డింగ్లు అయితే బఫర్ జోన్లో ఉన్నాయి. సో బఫర్ జోన్లో ఉన్న బిల్డింగ్లు అయితే నెలలోపు మీరు స్వచ్ఛందంగా అంటే కూల్చుకోవాలని, లేకుంటే తామే వచ్చి కూల్స్తామని కూడా చెప్పారు. సో చూసుకోవచ్చు మనం ఇక్కడ బిల్డింగ్స్ అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్. ఇక్కడ పక్కకే చెరువు, ఆ పక్కకే మన బిల్డింగ్స్. ఇక్కడ మనం వర్షాకాలం చూసినట్లయితే ఈ ఏరియాలో భారీగా వరద నీరు అయితే వస్తుంది. వరద నీరు వచ్చి మనం చూసుకోవచ్చు ఈ ఏరియాలో భారీగా వరద నీరు పారుతుంది. జనరల్గా ఇది బఫర్ జోన్ అనమాట. సో బఫర్ జోన్ అంటే చెరువుకు కొంత దూరంలో అయితే ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదు. ఎందుకంటే ఆ వర్షాకాలంలో వరదలు వచ్చినప్పుడు కానీ చెరువు నిండినప్పుడు కానీ బఫర్ జోన్లో వాటర్ ఎక్కువగా ఉంటాయి. ఈ నేపథ్యంలో బఫర్ జోన్ ఉన్న ఏరియాలో అయితే నిర్మాణాలు అసలు చేపట్టకూడదు. కానీ చాలా చెరువుల్లో హైదరాబాద్ మనం చూసుకున్నట్టయితే గ్రేటర్ హైదరాబాద్లో చాలా చెరువులు అయితే బఫర్ జోన్ పరిధిలో అయితే నిర్మాణాలు చేపట్టారు. అయితే ఏంటంటే ఈ నిర్మాణాలు ఒకరు బఫర్ జోన్ నిర్మించిన తర్వాత వాటిని క్రయ విక్రయాలు జరపడంతో ఫస్ట్ ఈ నిర్మించిన వారు కాకుండా కొత్త వారు ఇది బిల్డింగే కదా, అన్ని అనుమతులు ఉన్నాయి అని చెప్పేసి అయితే ఈ బిల్డింగ్లు కొన్నవారు చాలామంది ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు వారికి నోటీసులు రావడంతో అయితే వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వారు ఇది బిల్డింగే, దీనికి అన్ని అనుమతులు ఉన్నాయి, GHMC నుంచి అనుమతులు వచ్చాయి, బిల్డింగ్ కట్టుకోవడానికి అన్ని అనుమతులు ఉన్నాయి. ఆ నేపథ్యంలో వాళ్ళు ఇల్లు అయితే కొనుగోలు చేశారు. కానీ ఈ నేపథ్యం ఇప్పుడు నోటీసులు వచ్చాయి, తాము ఏం చేయాలని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ చెరువులను రక్షించడం అనేది మనకు ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనం గతంలో చూసుకోవచ్చు, ఒకసారి మన హైదరాబాద్కు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో చాలా ప్రాంతాలు అయితే నీట మునుగుతున్నాయి. సో దీనికి కారణం ఏంటంటే చాలా చోట్ల నాలను ఆక్రమించడం, అలాగే చెరువులను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడం వల్ల ఇలా జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో దుర్గం చెరువుకు సంబంధించి అయితే చుట్టుపక్కల 204 నిర్మాణాలకు సంబంధించి అయితే రెవెన్యూ శాఖ అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే ఇందులో రేవంత్ రెడ్డి సోదరుడు అనుముల తిరుపతి రెడ్డి కూడా ఉన్నారు. ఆయనకు కూడా నోటీసులు జారీ చేశారు. దీనిపై తిరుపతి రెడ్డి కూడా స్పందించారు, తనకు నోటీసులు అందాయని. అయితే దీన్ని కొనుగోలు చేసినప్పుడు నాకు ఇది బఫర్ జోన్లో ఉండదని తెలియదని, ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా సిద్ధంగా ఉన్నట్లు ఆయన చెప్పారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.